నేడు దత్త జయంతి. జ్ఞానదీపం, సన్మార్గ దర్శనం. జీవులు ధర్మబద్ధంగా జీవించడానికి అవరోధం ఏర్పడినప్పుడు భగవంతుడు అవతరించి దుష్టులను శిక్షిస్తాడు. అలాగే మనకెదురయ్యే కష్టనష్టాలను అధిగమింపజేసేందుకు సద్గురువుగా అవతరించి ధార్మికతను ప్రబోధిస్తాడు. అలా అవతరించిన మహాత్ముడే దత్తాత్రేయుడు. మార్గశిర పౌర్ణమి త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుని జయంతి. అత్రి మహాముని సతీమణి అయిన అనసూయకు త్రిమూర్తులు ఇచ్చిన మాటను అనుసరించి ఆవిడ గర్భం నుంచి దత్తుడు ఉద్భవించాడు. దత్తుని జన్మదిన విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఎక్కువ మంది మార్గశిర పౌర్ణమి నాడే పండుగ చేసుకుంటారు. స్మృతి కౌస్తుభం, మార్కండేయ పురాణం దత్తుని గురించి అనేక విషయాలను తెలియజేస్తున్నాయి. అత్రి మహాముని సతీమణి అయిన అనసూయ పాతివ్రత్యం గురించి విన్న త్రిమూర్తులు ఆమెను పరీక్షించాలనుకున్నారు. భార్యల సూచనను అనుసరించి త్రిమూర్తులు బ్రాహ్మణ రూపంలో ముని ఆశ్రమానికి వచ్చారు. ఆకలిగా ఉందని వివస్త్రగా భోజనం వడ్డిస్తే తింటానని చెప్పారు. ఆశ్చర్యపోయిన అనసూయ భర్తతో చర్చించింది. మహాజ్ఞాని అయిన అత్రిముని సంగతి గ్రహించాడు. భార్యకు మంత్రోదకం ఇచ్చి వారిపై చల్లమన్నాడు. అనసూయ వారి మంత్రజలం చిలకరించగానే ఆ విప్రులు 6 నెలల పసిబాలులుగా మారిపోయారు. అప్పుడు అనసూయ వారికి స్తన్యమిచ్చి సంతృప్తిపరిచింది. అప్పుడే ఆశ్రమానికి వచ్చిన నారదుడు త్రిమూర్తులు శిశువులుగా మారడం చూసి వారి సతీమణులకు తెలియజేశారు. వాళ్ళు ఆశ్రమానికి వచ్చి ఆ బాలురు తమ భర్తలేనని గ్రహించారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను తమకు అప్పజెప్పమని అత్రిముని ప్రార్థించారు. వరం కోరిన మునిపత్ని. అత్రిముని అనుజ్ఞతో ఆయన పత్ని అనసూయ బాలుర మీద మంత్రోదకం జల్లగానే వారు తిరిగి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా మారారు. అనసూయ పాతివ్రత్యానికి మెచ్చిన త్రిమూర్తులు వరం కోరుకోమన్నారు. దానికి అత్రి అనసూయ దంపతులు త్రిమూర్తులే తమకు పుత్రుడిగా జన్మిస్తే సంతోషిస్తామన్నారు. వారి ఆశీర్వాదం ఫలించి 3 తలలు 6 చేతులతో పుత్రుడు జన్మించాడు. అతడే దత్తాత్రేయుడు. మధ్య శిరస్సు విష్ణువుది, కుడి శిరస్సు శివుడిది, ఎడమ శిరస్సు బ్రహ్మది. దత్తుడి దేహంలో కుడి భాగం గురువు, ఎడమ భాగం భగవంతుడు. దత్తాత్రేయుని 6 చేతుల్లో జపమాల, డమరుకం, చక్రం, కమండలం, త్రిశూలం, శంఖం ఉంటాయి. భగవంతుడు ఒక్కడే. కలియుగానికి ముందు దత్తాత్రేయ స్వామికి 16 అవతారాలు ఉన్నాయని వాసుదేవానంద సరస్వతి స్వామి వర్ణించారు. దత్తుని ఉద్భవగాథలు వివిధ రకాలుగా ప్రచారంలో ఉన్నాయి. వేదకాలంలో ఇంద్రాద్రి దేవతలకు ప్రాధాన్యత ఉండేది. పురాణ కాలం నాటికి మూర్తిత్రయం ఏర్పడింది. ఈ ముగ్గురు మూర్తులు భిన్నులు కాదు. భగవంతుడు అక్కడే అనే వేద ప్రమాణాన్ని నిరూపించేందుకే, భగవంతుడు ఒక్కడే అనే వేద ప్రమాణాన్ని నిరూపించేందుకే దత్తోద్భవం జరిగింది అంటారు ఆధ్యాత్మికవేత్తలు. దత్తుని పాదముద్రలు. దత్తాత్రేయుడు సత్యాన్వేషణ చేసేందుకు చిన్న వయసులోనే ఇల్లు వదిలి వెళ్లారు. ఉత్తర కర్ణాటకలో గానుగాపూర్గా వ్యవహరిస్తున్న పట్టణం దత్తునికి జ్ఞానోదయం కలిగిన ప్రాంతమని చెబుతారు. గుజరాత్లోని గిరినార్ పర్వత శిఖరంపై దత్తుని పాదముద్రలు నేటికీ దర్శనమిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. ఆ స్వామి అవతారాలే. దత్తునికి గోవులన్నా శునకాలన్నా మిక్కిలి ప్రేమ. వేదకాలంలో శునకాలను అదృష్ట చిహ్నంగా భావించేవారు. దత్తుని వెంటనున్న 4 శునకాలు 4 వేదాలను ప్రతిబింబిస్తాయి. దత్త సాంప్రదాయంలో శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహ సరస్వతి, అక్కల్కోట స్వామి, శ్రీ వాసుదేవానంద సరస్వతి, కృష్ణ సరస్వతి తదితర యోగులను దత్తాత్రేయుని అవతారాలుగానే భావిస్తారు. దత్తాత్రేయుడు మేడి చెట్టు మొదట్లో ఉండటానికి ఇష్టపడతాడన్నది పురాణ వచనం. అందువల్ల ఈ చెట్టు కింద కూర్చుని స్వామిని స్తుతిస్తే సత్ఫలితాలు ఉంటాయని విశ్వసిస్తారు. సర్వజీవులను ఉద్ధరించడమే అవతార లక్ష్యంగా గల దత్తాత్రేయుని మహిమను సూత్రపాఠ విచార గ్రంథంలో చక్రధరుడు కీర్తించాడు. సంసార బంధనాల్లో చిక్కుకోకుండా దైవిక గుణాలతో అలరారడం అవధూత లక్షణం. ఆ స్వామి అందుకు ప్రబల నిదర్శనం. ఒక్క మాటలో చెప్పాలంటే గురువుల్లో ఉత్తమ గురువు, ఆది మధ్యం అంతం లేని మహా అవధూత దత్తాత్రేయుడు. ఆ స్వామి జ్ఞానదీపమై సన్మార్గాన్ని దర్శింపజేస్తాడు.